జిల్లా మంత్రి పర్యటనలు, స్వర్ణాంధ్ర 2047 సన్నాహకాలు, జిల్లాలో ఉగ్రవాదుల పట్టివేత, ఉపాధి హామీ ద్వారా ఉద్యాన పంటల సాగు మొదలైన విషయాలతో అన్నమయ్య జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. స్వర్ణాంధ్ర 2047 విజన్ అమలులో భాగంగా రాయచోటి నియోజకవర్గ విజన్ ప్లాన్లో నిర్దేశించిన లక్ష్యాలను సాధించేందుకు కృషి చేయాలని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని 175 నియోజకవర్గాలకు సంబంధించిన ఒక సిస్టమ్ను ముఖ్యమంత్రి ఏర్పాటు చేశారన్నారు. రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రిలో 100 పడకలు ఏర్పాటు చేశామని, అలాగే 24 కోట్లతో ట్రామా కేర్ యూనిట్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గువ్వల చెరువు ఘాట్ టన్నల్ నిర్మాణానికి 950 కోట్లతో టెండర్లు పిలుస్తున్నామన్నారు. కడప నుంచి పీలేరు వరకు 4 లైన్ల రహదారిని 2 ప్యాకేజీల్లో పూర్తి చేస్తామన్నారు. అలాగే భవిష్యత్తులో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి సమగ్ర ప్రణాళికతో ముందుకు వెళ్లి స్వర్ణాంధ్ర విజన్ 2047ను సాకారం చేసేలాగా అధికారులు కృషి చేయాలని ఆయన కోరారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై విస్తృత ప్రచారం చేయాలని జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ బ్యాంకు అధికారులను ఆదేశించారు. జూలై 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు నిర్వహించనున్న ఆర్థిక సమ్మిళితత్వంపై కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ ఆధ్వర్యంలో రూపొందించిన వాల్ పోస్టర్ను కలెక్టర్ విడుదల చేశారు. ప్రతి గ్రామ పంచాయతీలో ప్రత్యేక క్యాంపులను ఏర్పాటు చేసి ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష యోజన, అటల్ పెన్షన్ యోజన తదితర పథకాలను ప్రజలకు తెలియజేసేలా చర్యలు తీసుకోవాలని బ్యాంకర్లను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. రాయచోటిలో తలదాచుకుంటున్న ఇద్దరు ఉగ్రవాదులను అన్నమయ్య జిల్లా పోలీసుల సాయంతో తమిళనాడుకు చెందిన ఐబీ అధికారులు పట్టుకున్నారని కర్నూలు రేంజ్ డీఐజీ ప్రవీణ్ కుమార్ తెలిపారు. 3 నెలల కిందట తమిళనాడు ఐబీ అధికారులు అన్నమయ్య జిల్లా ఎస్పీకి ఒక సమాచారం ఇచ్చారని తెలిపారు. నాన్ బెయిలబుల్ వారెంట్ ఉన్న తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో పలు బాంబు పేలుళ్ల కేసుల్లో నిందితులుగా ఉన్న ఇద్దరు వ్యక్తులు రాయచోటిలో తలదాచుకుంటున్నట్లు, వారిని గుర్తించడానికి జిల్లా పోలీసుల సహకారం కావాలని కోరినట్లు ఆయన తెలిపారు. దీంతో నిఘా ఉంచి వారిని కనుగొని తమిళనాడు ఐబీ అధికారులకు అప్పగించామన్నారు. వారి నుంచి బాంబులు తయారు చేసే పదార్థాలను గుర్తించి వాటిని నిర్వీర్యం చేశామని డీఐజీ కోయ ప్రవీణ్ కుమార్ తెలిపారు. వ్యవసాయ రంగంలో అత్యాధునిక మార్పులు తీసుకుని వచ్చేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని జిల్లా వ్యవసాయ అధికారి శివనారాయణ అన్నారు. సుండుపల్లె మండలంలో 10 లక్షల విలువ చేసే డ్రోన్ను రైతు మిత్ర సంఘం సభ్యులకు అందించారు. వ్యవసాయంలో డ్రోన్ వాడకం ద్వారా మందుల పిచికారీలో కూలీల ఖర్చు, శ్రమ తగ్గుతాయన్నారు. ఆధునిక టెక్నాలజీని వ్యవసాయ రంగంలో వాడుకోవడం ద్వారా అధిక లాభాలను ఆర్జించవచ్చని రైతులకు తెలిపారు.
రాష్ట్రంలోని రైతు ఉత్పత్తిదారుల సంఘాలు వైవిధ్యభరితమైన ఉత్పత్తుల సేకరణ, తయారీపై దృష్టి పెడితేనే నేటి పోటీ ప్రపంచంలో మనుగడ సాధించగలవని రాష్ట్ర ఫుడ్ ప్రాసెసింగ్, పరిశ్రమలు, వాణిజ్య శాఖ కమిషనర్ చిరంజీవి చౌదరి తెలిపారు. ఒకే పంటపై ఆధారపడే రైతులు గానీ, రైతు ఉత్పత్తిదారుల సంఘాలు కానీ మనుగడ సాధించలేవని, వైవిధ్యభరితమైన ఉత్పత్తుల సేకరణపై దృష్టి పెట్టాలన్నారు. రైతులకు ఉపాధి హామీతో ఉద్యాన తోటల పెంపకం చేపడుతున్నట్లు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. సంబేపల్లి మండలం మూటకట్ల గ్రామంలో పలువురు రైతుల పొలాల్లో డ్వామా పీడీ వెంకటరత్నంతో కలిసి కొబ్బరి మొక్కలు నాటి ఉద్యాన తోటల పెంపకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 2700 ఎకరాలలో వివిధ రకాల ఉద్యాన తోటల పెంపకాన్ని ఉపాధి హామీ పనుల ద్వారా చేపడుతున్నామన్నారు. కుటుంబ ఆరోగ్యమే దేశ సౌభాగ్యమని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ లక్ష్మీనరసయ్య అన్నారు. ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రమైన రాయచోటి పట్టణంలోని ఏరియా ఆసుపత్రి నుంచి అవగాహన ర్యాలీని ఆయన ప్రారంభించారు. ప్రతి సంవత్సరం జూలై 11న ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకుంటున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం ప్రణాళికాబద్ధమైన మాతృత్వం కోసం గర్భధారణ మధ్య ఆరోగ్యకరమైన సమయం అవసరము అనే నినాదంతో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. వచ్చే నెల సమాచార లేఖలో మళ్ళీ కలుసుకుందాం. సమర్పణ ఆకాశవాణి విజయవాడ కేంద్రం. వ్యాఖ్యానం సుదర్శన్ రెడ్డి, అన్నమయ్య జిల్లా పీటీసీ.